మళ్ళీ షష్టగ్రహ కూటమి రాబోతుందా? అంటే మళ్ళీ కరోనా ఏమైనా వచ్చేస్తుందా? మనం ఇక్కడి నుంచి రాబోయే రోజుల్లో ఇంటికి రా ఇంట్లోంచి బయటకు రాకూడదంటారా? టెన్త్, ఇంటర్, డిగ్రీ లేక చదవకుండానే ఒక రెండేళ్ల పాటు మీరు అందరూ పాస్ అవబోతున్నారా? కల్కి సినిమాలో లాగా ఏమన్నా మారిపోతుందంటారా? చూద్దాం.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోళ్ళు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్న వాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఇంకా ఈ ఫీజు తప్ప ఎటువంటి ఖర్చు లేకుండా మీ సమస్యకు అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ముఖ్యంగా అనేక చోట్ల తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళు తప్పకుండా ఒక్కసారి సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి యోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం పదకొండు రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. తప్పకుండా కొద్ది రోజుల్లోనే మీ సమస్య తగ్గుముఖం పట్టడం మీరు స్పష్టంగా చూస్తారు. ఇదంతా కేవలం రెండు వేల రూపాయలకు మాత్రమే. రెండు వేల రూపాయలతో మీకు అద్భుతమైన పరిష్కారం లభిస్తుంది. ఇంకా ఎటువంటి ఖర్చు లేకుండా మీ జీవితంలో మార్పు అనేది స్పష్టంగా మీరు చూస్తారు. అద్భుతమైన విధానం ద్వారా మీ జీవితంలో మార్పు తెచ్చే శక్తి మాకుంది. ఒక్కసారి సంప్రదించండి. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే nine one six zero eight zero three six four nine నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తరువాత రెండు వేల రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్ పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం ఏడు రోజుల నుంచి పది రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం. మీ జాతకాన్ని వాట్సాప్ ద్వారా పంపిస్తాం.
ఈరోజు మనం ఈ వీడియోలో షష్టగ్రహ కూటమి అనేది మార్చి ఇరవై తొమ్మిది ముప్పై ఈ తేదీల్లో ఏర్పడబోతుంది. ఇది ఏర్పడడం వల్ల రకరకాలుగా ఉంటుందని చాలామందికి చెప్తున్నారు. అయితే షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఎందుకు అలా ఉంటుందంటే, ఎప్పుడైనా సరే ఒక గ్రహం అనేది ఒక రాశిలో ఉన్నప్పుడు తన సొంత ఫలితాలను ఇస్తుంది. అలాగే ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఆ గ్రహం ఆ గ్రహం మధ్య ఉన్న రిలేషన్ బట్టి ఫలితాలు వస్తాయి. ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఇంకోలా ఉంటాయి. అందుకని మనం మనుషుల్ని చూస్తూ ఉంటే రకరకాలుగా ఉంటారు. కొంతమందికి డబ్బు పిచ్చి ఉంటుంది, లగ్జరీ పిచ్చి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కొంతమంది భార్యలు భర్తను లెక్క చేస్తారు, కొంతమంది లెక్క చేయరు. కొంతమంది చూడండి భార్యలను రాణిలా చూసుకుంటారు, కొంతమంది రోజు పడేసి కొడుతూ ఉంటారు. కొంతమందికి శృంగార సుఖాల మీద విపరీతమైన ఆసక్తి, అక్రమ సంబంధాలు, మనం బతుకు జెండాలు ఇలా జట్కా బండి ఇలాంటి ప్రోగ్రాంలు చూస్తుంటే ఒకటి పెళ్ళం ఇంకొకటితోటి, ఒకటి మొగుడు ఇంకొకరితోటి, ఇలాంటి దరిద్రమైన ఆలోచనలు, బద్ధకం, యాక్టివ్గా ఉండడం, రాజకీయాల మీద ఆసక్తి, ఏదో సాధించాలని. మనం స్పైడర్ సినిమాలో విలన్ చూస్తాం, ఆడికి శవాలు వస్తే తప్ప అన్నం తినబుద్ధి అవ్వదు. ఇలాంటి రకరకాల పిచ్చి అనమాట. టెర్రరిజం, మతోన్మాదం, గూండాయిజం. కొంతమంది నాకు నేనే గొప్ప, నాకు అన్నీ తెలుసు. కొంతమంది అసలు చాలా ధైర్యంగా ఉంటారు, దీన్ని లెక్క చేయరు, ఎక్కడ పడితే అక్కడ అడవుల్లోకి తిరిగేస్తారు. కొంతమంది చీకటి పడితే బయటకు రావాలంటే భయం, ఇంట్లోనే నన్ను ఏది తప్పు అని ఎవరిని కించపరచడం కాదు, మా ఇంట్లో దెయ్యం ఉంది, నన్ను రాత్రి నొక్కేసింది, లేకపోతే నాకు కనపడింది ఇలా అనమాట. అదే ఇంట్లో ఉన్న ఇంకొకరికి అది కనపడదు అనమాట. అంటే అక్కడ ఉందా లేదనేది ఇక్కడ క్వశ్చన్ కాదు. అంటే అంటే రకరకాల ఎమోషన్స్, రకరకాల మాటలు రకరకాలుగా ఉండడం, ఇదంతా కూడా గ్రహాల మధ్య ఇంట్రాక్షన్ ఉన్నప్పుడు, అంటే రెండు గ్రహాలు, మూడు గ్రహాలు, నాలుగు గ్రహాలు, గ్రహాలు పెరిగే కొద్దీ కూడా మనిషి రకరకాలుగా మారిపోతాడు. మనం చూస్తూ ఉంటాం, బయటకు చాలా మంచిగా కనిపించిన వ్యక్తి లోపల పెళ్ళాన్ని ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు. అంటే ఏంటంటే అది అంతా కూడా వాళ్ళలో ఈ గ్రహాల ఇంట్రాక్షన్ వచ్చే సైకోయిజం అనమాట. ఇలా ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు ఖచ్చితంగా మనుషుల్లో ఒక సైకోయిజం అనేది వచ్చేస్తుంది అనమాట. కరోనా వచ్చింది పోయినసారి షష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు అని, కరోనా ఏమీ పైనుంచి రాలేదు, ఒక ల్యాబ్లో కనిపెట్టారు, దాన్ని వదిలేశారన్నారు. అంటే ఒక దేశాన్ని నాశనం చేసేయాలి అన్న ఆలోచనలు ఇలాంటి ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అది మన దాకా చాలాసార్లు, అంటే మనం పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు మనం మనం పుట్టక ముందు ఈ షష్టగ్రహ కూటమిలు ఏర్పడలేదా అంటే ఖచ్చితంగా ఐదారేళ్లకో మూడేళ్లకో నాలుగేళ్లకో ఏర్పడతానే ఉంటాయి. అయితే అదేంటంటే అక్కడే ఆగిపోద్ది, ఒక కంట్రోల్లోనో కంట్రోల్లోనో అప్పుడప్పుడు కంట్రోల్ తిప్పి వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఈసారి ఏంటంటే పోయినసారి కన్నా విచిత్రం, ఈ షష్టగ్రహ కూటమిలో సాత్విక గ్రహాలు చంద్రుడు, బుధుడు, రవి, శుక్రుడు వీళ్ళందరూ సాత్విక గ్రహాలు. అత్యంత పాపగ్రహాలైన రాహువు, శని కూడా ఉన్నాడు. ఎప్పుడైనా సరే రాహు ఒక గ్రహం కలిస్తేనే, మన జాతకంలో రాహు ఒక గ్రహంతో కలిశాడంటే మనకి కొంతవరకు రకరకాలుగా ఉంటుంది. ఇన్ని గ్రహాలతో రాహువు కలిసినప్పుడు ఖచ్చితంగా ఇంకా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ జరిగే ఏ దేనికైనా సరే మనిషే కారణం, మనిషి వల్లే ఈ ప్రపంచం నాశనం అయిపోతుంది. మనిషి నాశనం చేయాలనుకోవడం వల్లే నాశనం అయిపోతుంది. ఏదైనా సృష్టించిన మనిషి, నాశనం చేసిన మనిషి. అంటే ఆ అతనికి మనసులో ఉండే సైకోతనం, లేకపోతే అతనికి వచ్చే ఇబ్బందులు, అతని మానసిక స్థితి, ఇదంతా డిసైడ్ చేసేది గ్రహాలు. కాబట్టి షష్టగ్రహ కూటమి ఏర్పడడం వలన మనిషి రకరకాలుగా ప్రవర్తించడం వలన మనకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో రెసిషన్ రావచ్చు, లేకపోతే కొరతలు రావచ్చు, ఆహార కొరతలు రావచ్చు. ఇవన్నీ కూడా మనిషి సృష్టించేయే, మనిషి చేసిన పనుల వల్ల వాతావరణంలో కూడా మార్పులు వస్తున్నాయి. ఈ షష్టగ్రహ కూటమి వల్ల అలాంటివే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం మీ రాశిని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక మిధున రాశి వారికి ఈ షష్టగ్రహ కూటమి అనేది పదో స్థానంలో ఏర్పడబోతుంది అనమాట. రాహువు, శని అత్యంత పాపగ్రహాలైన రాహువు, శని కూడా ఈ షష్టగ్రహ కూటమిలో ఒక పార్ట్గా ఉండబోతున్నారు. ఈ ఆరు గ్రహాలు కూడా పదో స్థానంలో ఉండి మీ యొక్క నాలుగో స్థానాన్ని కూడా చూడబోతున్నాయి. మీకు ఖచ్చితంగా మిథున రాశి వారికి సోది లేకుండా ఏంటంటే పది నాలుగు స్థానాలకు సంబంధించి కొంతవరకు ఇబ్బందులు రావచ్చు, గెయిన్స్ రావచ్చు, చెప్పలేం. అయితే గెయిన్స్ అనేవి చాలా తక్కువ, ఇబ్బందులే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఎప్పుడైనా సరే ఇన్ని గ్రహాలు కలవడం వలన ఆ హౌస్ కూడా ఎలాంటి ఫలితాలు ఇవ్వాలి అనేది కన్ఫ్యూజ్ అయిపోద్ది అనమాట. హౌస్ సన్యాసం తీసుకుంటుంది ఏమీ చేయలేక. ఇప్పుడు నలుగురు కూతుర్లు ఐదుగురు కూతుర్లు కలిసి తండ్రిని తినేస్తూ ఉంటే ఆడికి కూడా ఎలా వాటాలు పంచాలో తెలియక చేతులు ఎత్తేస్తాడో హౌస్ కూడా అంతే. ఇన్ని గ్రహాలు అందులో ఉండేసరికి హౌస్ ఎలాంటి ఫలితాలు ఇవ్వాలో అర్థం కాక కన్ఫ్యూషన్లో ఉండి ఎలాంటి ఫలితాలు ఇవ్వదు అనమాట. ఇది ఎప్పటి నుంచి అంటే షష్టగ్రహ కూటమి ఏర్పడే పదిహేను రోజుల నుంచి షష్టగ్రహ కూటమి వెళ్ళిపోయిన రెండు నెలల వరకు. అయితే మీకు వచ్చేసరికి ఎక్కువగా పదో స్థానం అనేది జాబ్ అనమాట, కెరియర్.
వీటిల్లో ఏంటంటే విపరీతమైన కన్ఫ్యూజన్, ఉన్న చోట ప్రశాంతంగా ఉంటుంది, ఉండకపోవచ్చు, రకరకాలుగా ఉండొచ్చు, ఒకసారి జాబ్ పోవచ్చు, జాబ్ రావచ్చు. ఖచ్చితంగా జాబ్ ఉన్నా లేకపోయినా నాలుగైదు నెలలు శాలరీ జాగ్రత్తగా ఉంచుకోవడం మిథున రాశి వారు చాలా చాలా అవసరం. అలాగే ఎవరైతే రాజకీయాల్లో ఉన్నవాళ్ళు వాళ్ళకు కూడా సడన్గా మనం చేసిన మంచి పనులు లేకపోతే చేయకూడని పనులు ఏమైనా ఉంటాయి బయటపడడం, వాటికి సంబంధించి మన పేరు ప్రఖ్యాతులు అవి దెబ్బతినే అవకాశం, సొసైటీలో గౌరవ మర్యాదలకు ఇబ్బందులు రావడం ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పవర్ ఉన్న అంటే ఇప్పుడు చూడండి, ఈ పోస్ట్కి పవర్ ఉంటుందిరా బాబు అంటారు సైన్ చేస్తే. అలాంటి పవర్ ఉన్న పోస్ట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కొంతవరకు మిథున రాశి వారికి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే బాసుల నుంచి, అంటే మీరు బిజినెస్ చేసినా ఎక్కడ చేసినా సరే పైన వాళ్ళ నుంచి విపరీతమైన ప్రెజర్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చూడండి, కొంతమందికి టార్గెట్లు ఉంటాయి. ఏ టార్గెట్లు అయితే ఉండి జాబ్ చేస్తారో మిథున రాశి వాళ్ళు, ఆ టార్గెట్లు ఉన్న వాళ్ళందరికీ కూడా నరకంలాగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా సరే లాసు ప్రతి చోట కూడా ఏది చేద్దాం అనుకున్నా లాసు, షేర్ మార్కెట్, గ్యాంబ్లింగు, లేకపోతే ఏమైనా ఇన్వెస్ట్మెంట్లు, చీటీ పాటలు ఇలాంటివి వేసే వాళ్ళందరూ కూడా కొంతవరకు వేరే వ్యక్తులు సరిగ్గా కట్టకపోవడం, డబ్బులు తీసుకుని ఇవ్వకపోవడం, ఇలాంటి లాసులు కనపడుతున్నాయి. కాబట్టి మిథున రాశి వారు ఇలాంటి విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఇక నాలుగో స్థానం అంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి ఊహించని ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ల్యాండ్స్ కొనడం, ఇవి విడదీయడం, అమ్మడం, ఇవన్నీ కూడా డిలే అవ్వడం, మీకు లోన్లు తేవడం, శక్తికి మించిన పరిస్థితులు ఏర్పడడం, ఇదివరకు మనతో ఈజీగా ఉన్న వాళ్ళు ఇప్పుడు టఫ్గా మారిపోవడం, ఏదైనా సరే నాలుగో స్థానం అనేది ఏంటంటే రియల్ ఎస్టేటు, కార్లు, విల్లాసు, బంగళాసు, ఈ ఎర్రచందనం ఇవన్నీ అంటున్నారు కదా, ఇవన్నీ కూడా వీళ్ళందరికీ కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎమోషనల్ డిపెండెన్సీలో ఉన్నవాళ్ళు, ఎమోషనల్ కనెక్షన్స్లో ఉన్నవాళ్ళు ఎమోషనల్గా కొంతవరకు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎవరితోనూ కూడా ఎక్కువగా ఎమోషనల్ వద్దు. తల్లి, పిల్లలు ఇలా కూడా ఎవరితో కూడా మనమే ముఖ్యం, ఎవరు కూడా మనకు ముఖ్యం కాదు అనే థాట్లో ఉండిపోతే మాత్రం ఎమోషనల్ డిపెండెన్సీ వల్ల ప్రేమించుకున్న వాళ్ళు వచ్చు, ఎఫ్ఐఆర్స్ అవ్వచ్చు, ఇలాంటి వాటిలో బాగా నలిగిపోయే అవకాశం ఉంది. హ్యాపీనెస్ అనేది బాగా డౌన్ అయిపోయే అవకాశం ఉంటుంది. మదర్ హెల్త్కి సంబంధించి కూడా కొంతవరకు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఇది ఈ రైట్ టైం ఎవరికంటే స్పిరిచువల్గా గ్రో అవడానికి ఈ షష్టగ్రహ కూటమి అనేది చాలా మంచి టైం అనమాట. మనం షష్టగ్రహ కూటమి ఏర్పడే పదిహేను రోజుల ముందు నుంచి షష్టగ్రహ కూటమి వెళ్ళిన రెండు నెలల వరకు కూడా కనీసం ఒక గంట సేపు దైవారాధన చేసుకోవాలి. ఏ ఆరాధన చేసుకోవాలి? మీకు ఏ దశ జరుగుతుందో ఆ దశానాథుడికి సంబంధించిన చిన్న మంత్రాన్ని తీసుకుని చాపేసుకుని ఒక చోట కూర్చుని ఒక గంట సేపు ధ్యానించడం, లేకపోతే మీకు నచ్చిన దేవుడి మంత్రాన్ని దేనోదాన్ని తీసుకుని ఆ మంత్రాన్ని గంట సేపు ధ్యానించడం. ఖచ్చితంగా మేము ఉద్యోగాలు చేసుకోవద్దా, పనులు చేసుకోవద్దా అంటే మీ కర్మ అది. గంట ఖచ్చితంగా చేయాలి. పక్క మతాన్ని వాళ్ళని చూసైనా నేర్చుకోవాలి. మీరు కంపేర్ చేయొద్దు అనకూడదు. మీరు మన మతంలో ఏంటంటే ఇక్కడ ఇక్కడంతా తగలేసుకుని అక్కడికి వెళ్ళినాక వివరం వస్తుంది అనమాట. ఇక్కడే తెలుసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇది మనకి గొప్ప సనాతన ధర్మం అనేది చాలా గొప్పదనమాట. దీని విలువ ఇక్కడే తెలుసుకుని ఇక్కడే పాటిస్తే మీరు ఎంతగానో ఎదిగే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఒక వన్ అవర్ పాటు స్పిరిచువల్గా మంత్రధ్యానం చేసుకుంటే చాలా వరకు ఇబ్బందులు తగ్గుతాయి. ఒకవేళ షష్టగ్రహ కూటమిలో ఇబ్బందులు ఉన్నా మీరు చేసే ఈ స్పిరిచువల్ వల్ల, అంటే ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు కొన్ని ఎనర్జీస్ అనేవి భూమి మీదకి వస్తాయి అన్నమాట. ఇలాంటి టైంలో మనం చేసే మంత్రాలు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల షష్టగ్రహ కూటమి తర్వాత ఇంకా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.